కలికిరి క్రాస్ రోడ్ వాసులకు తీరనున్న త్రాగునీటి సమస్య. కలికిరి మండలం కలికిరి క్రాస్ రోడ్ వాసులకు త్రాగునీటి సమస్య తీరనుంది. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని క్రాస్ రోడ్, అదేవిధంగా సిద్ధార్థ స్కూల్ పరిసర ప్రాంతాలు, అదేవిధంగా లేపాక్షి రైస్ మిల్ పరిసర ప్రాంతాల్లో త్రాగునీటి సమస్య తలెత్తడంతో పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదేశాలతో టీడీపీ నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి మరియు కలికిరి మేజర్ పంచాయతీ ఈవో అశోక్ త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం Kalikiri cross road Lepakshi Ali rice mill సమీపంలో బోరు వేయగా శనివారం సాయంత్రం ఆరు గంటలకు నీరు పుష్కలంగా పడ్డాయి. ఈ సందర్భంగా రెడ్డివారి యోగేష్ రెడ్డి మరియు ఈవో అశోక్ మాట్లాడుతూ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు రెండు రోజుల్లో బోరులో పైపులు దింపి నీటిని ట్యాంకుకు తరలించి సమస్యాత్మకంగా ఉన్న ప్రాంతాలకు నీటిని సరఫరా చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు ఉత్తన్న తదితరులు పాల్గొన్నారు.